Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ అలానే హైప్ ఆప్షన్ నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఏంటోనండి ఈ మధ్య వ్యూస్ చాలా వరకు తగ్గిపోతున్నాయి, లైక్స్ కూడా ఎవ్వరూ ఇవ్వటం లేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఆ స్టోర్ రూమ్లో సగానికి పైగా పాడైపోయిన వస్తువులు కనిపిస్తున్నాయి. ఉన్నది జస్ట్ కొంచెం ప్లేస్ మాత్రమే. ఆ ప్లేస్లో అతను నిలబడి ఉన్నాడు. చుట్టూ చూస్తున్నాడు. గోడలు కనిపిస్తున్నాయి, కానీ ఒక్క విండో కూడా కనిపించటం లేదు. ఉన్నది డోర్ ఒక్కటే. ఆ డోర్కి కూడా చారి లాక్ వేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా ఎలా నేను తప్పించుకునేది అని అనుకుంటూ చుట్టూ చూశాడు. అప్పటికే తన కళ్ళు మూతలు పడుతున్నట్లుగా అనిపిస్తున్నాయి. అతి కష్టం మీద తన ప్రాణాలను కాపాడుకోవాలి అని కళ్ళు తెరుస్తూ చూశాడు. అలా 5 నిమిషాల తర్వాత ఇక తన ఒంట్లో శక్తి కరిగిపోయినట్లుగా కళ్ళు తిరిగి పడిపోయాడు ఆనంద్. చారి విక్రమార్క దగ్గరకు వచ్చి, మీరు చెప్పిన పని కంప్లీట్ చేసేశాను సార్ అని అన్నాడు. విక్రమార్క నవ్వుతూ, ఓకే, ఈ ఫైల్ తీసుకొని వర్క్ చూడు. అలానే అలేఖ్య 3 డేస్ రాదు. ఆ సెక్షన్కి వెళ్ళి అక్కడ వర్క్ అంతా కూడా నువ్వే హ్యాండిల్ చేసేసాయి అని అన్నాడు. ఓకే సార్ అని చెప్పి చారి అక్కడ నుంచి లేడీస్ ఉన్న ఫ్లోర్కి వెళ్ళాడు. విక్రమార్క చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. తన కళ్ళ ముందు సూర్య 6 నెలల పాటు అడుక్కుంటూ కడుపు నిండా తిండి లేక ఎంత నరకం అనుభవించాడు. ఆ తర్వాత హిరణ్య దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండటం, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉండి ఉంటుంది. ఆనంద్ వాళ్ళిద్దరి మీద మర్డర్ అటెంప్ట్ చెయ్యమని రౌడీలను పంపించినప్పుడు ఎంత భయపడి ఉంటారు. అవి అన్నీ కూడా ఇప్పుడు తన కళ్ళ ముందు ఒక ఫ్లాష్ లైట్ లాగా వెలిగాయి. ఆ మరుక్షణమే కళ్ళు తెరిచి ఆనంద్ అని పిడికిలి బిగించి ఎదురుగా ఉన్న టేబుల్ మీద బలంగా కొట్టాడు విక్రమార్క. అప్పటికి కూడా తన కోపం ఆవేశం తగ్గలేదు. హిరణ్య ఆనంద్ని ఏమీ చెయ్యొద్దు అని అడిగింది. కానీ తను మాత్రం అలా ఉండలేకపోయాడు. ఇప్పుడు ఈ విషయం కూడా హిరణ్యకు తెలియకూడదు అనుకున్నాడు. కానీ ఏ విధంగా ఒక రకంగా హిరణ్యకి తెలుస్తుంది అని తెలుసు. అయినా కూడా సింపుల్గా ఆనంద్ని తను చేసిన తప్పుకి శిక్ష వేయకుండా వదిలేయాలి అని మాత్రం అనుకోలేదు.
ఆఫీస్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత హిరణ్య సూర్యని తీసుకుని బయటకు వెళ్ళిపోతుంటే సిరి హిరణ్యని ఆపి, ఏంటే ఆఫీస్ టైం అయిపోగానే వెళ్ళిపోతున్నా, ఇప్పటి వరకు పైనే టైం గడిపేశావు, కాసేపైనా మాతో సరదాగా మాట్లాడటానికి ఉండొచ్చు కదా, నీతో మేము గడపాలి అనుకుంటే నువ్వేమో బయటకు వెళ్తున్నావు, నేను చాలా ప్లాన్స్ వేసుకున్నానే, కానీ నువ్వు మాతో పాటు రావా అని అడిగింది సిరి. నేనా? నాకు ఇప్పుడు మీతో పాటు రావటం కుదరదే, నన్ను వదిలే, నా కోసం విక్రమార్క బయట వెయిట్ చేస్తూ ఉంటాడు అని అన్నది హిరణ్య. ఇంకొక్కసారి నా ముందు ఆ విక్రమార్క పేరు ఎత్తావు, నాకంటే నువ్వు వాడికే ఇంపార్టెంట్ ఇస్తున్నావు అని నాకు అనిపించింది అనుకో, నిన్ను మర్డర్ చేయటానికి కూడా నేను వెనకాడను అని రెండు చేతులు హిరణ్య పీక పట్టుకోవటానికి తీసుకొని వెళ్ళి ఆఖరి సెకండ్లో ఆగి కాలుని నేల మీద కొట్టి ఆ కోపాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక, వెళ్ళమ్మా వెళ్ళు, మీ విక్రమార్క దగ్గరికే వెళ్ళు, ఇక మా దగ్గర ఎందుకు ఉంటావులే అని అసహనంగా అన్నది సిరి. అబ్బా అది కాదే సిరి, అర్థం చేసుకో అని హిరణ్య అంటున్నా కూడా అవసరం లేదులేమ్మా, విక్రమార్క వచ్చే ఉంటాడేమో, మరలా ఇక్కడ నేను నిన్ను ఆపాను అని తెలిస్తే మమ్మల్ని ఏదైనా చేస్తాడేమో అని సాగదీస్తూ అన్నది. హబ్బా నీ గోల పడలేమే బాబు, సరే సర్లే నీతో పాటే ఒక 20 మినిట్స్ ఉంటాను, ఆ తర్వాత వెళ్ళిపోతాను, ప్లీజ్ అర్థం చేసుకోవే అని సిరి గడ్డం పట్టుకొని అడిగింది హిరణ్య. కానీ సిరి మాత్రం హిరణ్యని పట్టించుకోకుండా పక్కనే తన వైపే తన తల్లిని చంపేస్తాను అని సిరి అనటంతో కోపంగా చూస్తున్న సూర్యని చూసి నవ్వుతూ మోకాల మీద కూర్చొని సూర్యని దగ్గరకు తీసుకొని, ఏరా మీ అమ్మని నేను ఇలా మాటలు అంటున్నాను అని నీకు కోపం వస్తుందా? వచ్చినా పర్వాలేదులే, ఎందుకంటే మీ అమ్మ నాకు బెస్ట్ ఫ్రెండ్ కదా, మా ఇద్దరి మధ్య ఇలాంటి మాటలు చాలా సింపుల్, బెస్ట్ ఫ్రెండ్స్ మీద ఇలాంటి కోపం అలకలు అన్నీ తీర్చుకోవచ్చు. ఇంతకీ నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు అని అడిగింది సిరి. ఇప్పటి వరకు బెస్ట్ ఫ్రెండ్స్ అనే పదమే వినని సూర్య ఏం సమాధానం చెప్పాలో తెలియక అమాయకంగా అయోమయంగా హిరణ్య వైపు చూశాడు. నువ్వేంట్రా నేను నిన్ను క్వశ్చన్ అడుగుతుంటే మీ అమ్మ వైపు చూస్తావేంటి? ఓహో నీ బెస్ట్ ఫ్రెండ్ మీ అమ్మేనా? నాకు కూడా మీ అమ్మేరా బెస్ట్ ఫ్రెండ్, కానీ ఈ మధ్య నాతో అంత బెస్ట్గా ఉండటం లేదు, కటింగ్ అయిపోయిందిలే అని పళ్ళు నురుతూ కోపంగా హిరణ్య వైపు చూస్తూ అన్నది సిరి. చిన్న పిల్లవాడితో ఏంటే నీ మాటలు, పద మనం క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి సూర్యని ఎత్తుకొని ముందుకు వెళ్ళిపోయింది హిరణ్య. హిరణ్య వెనకే సిరి కూడా నవ్వుకుంటూ క్యాంటీన్కి నడిచింది. అప్పటికే అక్కడ కూర్చొని ఉన్న హరీష్ వాళ్ళిద్దరూ రావటం చూసి నవ్వుతూ ఇక్కడికి వచ్చి కూర్చోండి అని అన్నాడు.
సిరి హిరణ్య ఇద్దరూ కూడా హరీష్ కూర్చున్న బెంచ్ దగ్గరకే వచ్చి కూర్చున్నారు. అప్పటికే విక్రమార్క ఆఫీస్ బయట కారులో వెయిట్ చేస్తున్నాడు. హిరణ్య ఇంకా రావటం లేదేంటి, టైం దాటిపోయింది కదా అని వాచ్లో టైం చూసుకుంటూ ఆఫీస్ వైపు చూస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ సిరి హిరణ్యని బయటకు వెళ్ళనివ్వకుండా ఆపేసింది అన్న విషయం తనకు తెలియదు కదా. సిరి సూర్యని దగ్గరకు తీసుకొని, నువ్వు చెప్పు సూర్య, ఏ క్లాస్ చదువుతున్నావు, ఎలా చదువుతున్నావు అని అడిగింది. ఒసేయ్ ఏంటే నువ్వు నీ గోల, వచ్చిన వెంటనే మొదలెట్టేశావు, వాడికి ఇంకా పూర్తిగా మాటలే రాలేదే, అప్పుడే ఏ క్లాస్ చదువుతున్నావు అని అడుగుతున్నావా అని అన్నది హిరణ్య. సిరికి ఏమీ అర్థం కాక అయోమయంగా హిరణ్య సూర్య ఇద్దరి వైపు 2 నిమిషాలు చూసి, వాడికి మాటలు రాకపోతే నువ్వేం పీకుతున్నావే, ఏ కొడుకుకి మాటలు నేర్పించాలి అని తెలియదా, వాడితోనే టైం స్పెండ్ చేయాలి అని తెలియదా, అప్పుడే పిల్లవాడికి మాటలు వస్తాయి అని తెలియదా, వాడితోనే మాట్లాడుతూనే ఉండాలి అని తెలియదా, లేకపోతే మొగుడితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ కొడుకుని మర్చిపోయావా అని సాగదీసి అడిగింది సిరి కావాలి అనే. పక్కనే ఉండి ఆ మాటలు విన్న హరీష్కి ఇబ్బందిగా అనిపించింది. అంతకు మించి సిరి అడిగే విధానానికి లోలోపల నవ్వు వస్తున్నా కూడా ఆపుకున్నాడు. ఒసేయ్ ఏంటే ఆ మాటలు అని హరీష్ ఫేస్ పక్కకు తిప్పుకోవటం చూసి తనకి కూడా చాలా ఇబ్బందిగా కష్టంగా అనిపించి, ఇక్కడ మనిద్దరమే ఉన్నాం అనుకుంటున్నావా ఏంటి, ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నావు అని పళ్ళు నూరుతూ కళ్ళు పెద్దవి చేసి అన్నది హిరణ్య. నాకు ఇలా మాట్లాడటమే వచ్చు, అది కూడా నీతో, చుట్టూ ఎవరు ఉన్నారు అనేది నేను పట్టించుకోను అని అంటూ ఇంకొకసారి వాడికి మాటలు రావు అని నీ నోటి నుంచి వచ్చింది అనుకో, నీ మూతి పళ్ళు మొత్తం రాలగొట్టి నీ చేతిలోనే పెట్టి ఇదిగో ఈ సూర్య చేతే మా అమ్మకి మాటలు రావు అని చెప్పిస్తాను అని హిరణ్యని బెదిరించి, నువ్వు చెప్పు సూర్య, మీ అమ్మ అలానే మాట్లాడుతుందిలే, నీకు అన్ని మాటలు వచ్చు, ఇదిగో ఈ పచ్చిది ఎప్పుడు నీ మీద ఉన్న అతి ప్రేమతో ఇలానే అంటుంది అని అన్నది సిరి. సూర్య మాటలకి సిరి మాటలకి సూర్య బెదిరిపోయి భయంగా కళ్ళు టప్టపా కొడుతూ సిరి వైపు చూస్తున్నాడు. అది గమనించిన హిరణ్య సూర్యని దగ్గరకు తీసుకొని, ఎందుకే వాడిని అలా భయపెడతావు, విక్రమార్క 1 వీక్లో స్కూల్లో జాయిన్ చేద్దాం అని చెప్పాడు, ఈ వారం రోజులు నాతో పాటు ఇక్కడికి తీసుకొని వస్తున్నాను అంతే, ఇలా కూడా తీసుకొని రానిచ్చేటట్టు లేవే, పాపం భయంతోనే నా కొడుకుని అల్లాడించేస్తున్నా మాటలతో అని అన్నది హిరణ్య.
ఏ అప్పటి వరకు స్కూల్లో జాయిన్ చేయటానికి మంచి ముహూర్తం మీ ఆయనకు దొరకలేదంటనా అని సాగదీస్తూ వెటకారంగా అన్నది సిరి. ఒసేయ్, నువ్వు ఇలా మాట్లాడావు అంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నువ్వు నాతో టైం స్పెండ్ చేయటానికి ఇక్కడికి రమ్మన్నావు, వెంటనే నేను వచ్చాను అంతే. అంతకు మించి నువ్వు నన్ను దాటి నీ నోట్లో నుంచి మాట ఎక్స్ట్రా వేరే వాళ్ళ గురించి వచ్చింది అనుకో, నేను సెకండ్ కూడా ఆలోచించకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అన్నది హిరణ్య. వెళ్ళిపోతావా? ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా? అంతేలే, ఎంతైనా మెడలో మూడు ముళ్ళు పడ్డాయి కదా, అలానే వెళ్ళిపోతావులే. రేపు మాకు కూడా పెళ్ళవుతుందిలేమ్మా, అప్పుడు మేం కూడా నీలాగా ఇలానే అంటాం, మా మొగుడు అక్కడ వెయిట్ చేస్తున్నాడు అని సాగదీస్తూ అన్నది సిరి. హబ్బా, నీతో మాట్లాడటం చాలా కష్టమే బాబు. ఇప్పటికీ అక్కడ విక్రమార్క నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నేను వెళ్తున్నానే బాబు, ఏదైనా ఉంటే రేపు నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత నీతో మాట్లాడతాను. నీతో మాట్లాడటం ఇప్పుడు నా వల్ల కాదే బాబు. పద సూర్య వెళ్దాం అని చెప్పి పైకి లేచింది హిరణ్య. సిరి హిరణ్య మాటలను ఏమీ పట్టించుకోకుండా, సూర్య నువ్వు మాత్రం మీ అమ్మ మాటలను ఏమీ పట్టించుకోవద్దు. మనిద్దరం ఒక పార్టీ, సరదాగా రేపు మనమే టైం స్పెండ్ చేద్దాం. ఈ ఆఫీస్ అంతా కూడా మందేలే, అంతా తిప్పి చూపిస్తాను. అలానే మనిద్దరం కలిసి గోల గోల అల్లరి అల్లరి చేసేద్దాం. మీ అమ్మలాగా బుద్ధిగా ఉంటాను, మంచిగా ఉంటాను అంటే చాలా కష్టం, లైఫ్లో ఎంజాయ్ చేయాలి అని కన్ను కొట్టి అన్నది సిరి. మొదటి నుంచి సిరి మాటలు తన తల్లిని తండ్రిని ఇద్దరిని తిడుతున్నట్లు మాట్లాడుతుంది అని తనకు అర్థమయ్యింది. కానీ హిరణ్య సిరిని ఏమీ అనకుండా చాలా నార్మల్గా నవ్వుతూ మాట్లాడటంతో వాళ్ళిద్దరూ మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని సిరి హిరణ్య మాటల్లోనే అర్థమయ్యింది. అంతకు మించి ఇప్పుడు సిరి తనతో నవ్వుతూ అల్లరిగా మాట్లాడటంతో సూర్య పెదవుల మీద కూడా నవ్వు వచ్చి ఓకే అన్నట్లుగా తల ఊపాడు. హిరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకు సిరి పాపం తనని అలా ఇబ్బంది పెడతావు అని అన్నాడు హరీష్. నేనేమీ తనని ఇబ్బంది పెట్టటం లేదు, నీకు తనని ఇబ్బంది పెట్టినట్లు అనిపిస్తుందా అని తలని ఒక పక్కకు వంచి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగింది సిరి. అది నీకే తెలియాలి అని సూటిగా ఆమె వైపు చూస్తూ చెప్పలేక దిక్కులు చూస్తూ అన్నాడు హరీష్. నా సంగతి సరే, నేను తనని ఇబ్బంది పెడుతున్నానో లేదు అవన్నీ తర్వాత సంగతి. హిరణ్య నీకు దక్కలేదు అన్న కోపం బాధ, అంతకు మించి మీ పెళ్లిలో ఆ విక్రమార్క చేసిన వీరంగం అప్పుడే మర్చిపోయావా? చాలా నార్మల్గా హిరణ్యతో మాట్లాడేస్తున్నావు అని అడిగింది సిరి.
మర్చిపోయాను అని అబద్ధం చెప్పలేను, కానీ ఇప్పుడు హిరణ్య హ్యాపీగా ఉంది. అందుకే మర్చిపోవాలి అనుకుంటున్నాను. అంతకు మించి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి నా లైఫ్లోనికి వచ్చిన అలేఖ్యతో నేను మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ పట్టించుకోవటం లేదు. నిజానికి విక్రమార్క హిరణ్యని పెళ్లి చేసుకుంటున్నాడు అని ఫస్ట్ నేను తెలుసుకున్నప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. ఆ విక్రమార్క మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలి అనుకున్నాను. కానీ ఆలోచిస్తే విక్రమార్క మీద నేను పగ తీర్చుకుంటే ఎవరికి లాభం? విక్రమార్కకి ఉన్న స్టేటస్కి పలుకుబడికి ఖచ్చితంగా అతడు నేను చేసేది జస్ట్ 10 మినిట్స్లోనే తెలుసుకొని నా అంతు చూడగలడు. అది నాకు తెలుసు. నేను అతడిని బయటకు లాగాలి అనుకున్నా కూడా అదే 10 మినిట్స్ నాకు చాలు. ఆ తర్వాత అతడు నన్ను ఒక్కడనే ఏదో ఒకటి చేస్తాడు అని నాకు తెలుసు. కానీ అలా చేయటం వల్ల ఎవరు ఆనందంగా ఉంటారు? నా పగ తీరింది అని నేను ఆనందంగా ఉండగలనా? అలా ఉండే క్షణాలు నన్ను విక్రమార్క ఉంచుతాడా? హిరణ్య బాధపడుతుంది అని నాకు అర్థమయ్యింది. అంతకు మించి అలేఖ్య కూడా బాధపడుతుంది అని అర్థమయ్యింది. నాకు నచ్చని ఒక వ్యక్తిని బాధ పెట్టడం కోసం నాకు నచ్చిన మరో నలుగురిని కష్టపెట్టడం, కన్నీళ్లు పెట్టించడం ఇష్టం లేక సైలెంట్గా ఉన్నాను అని అన్నాడు హరీష్. హో, నైస్ ఐడియా, బాగానే ఆలోచించావు. కానీ నాకెందుకో నువ్వు తీసుకున్నంత పాజిటివ్గా హిరణ్య విషయంలో నేను తీసుకోలేకపోతున్నాను. ఏదో ఒకరోజు ఖచ్చితంగా విక్రమార్క మీద నేను పగ తీర్చుకొని తీరుతాను. అది కూడా హిరణ్య బాధపడకుండా ఉండే విధంగా. ఎలా అనేది నాకు బాగా తెలుసు అని అన్నది సిరి. ఎందుకు సిరి ఈ పగ ప్రతీకారం అంటూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు? కౌటిల్యకి నీకు కూడా పెళ్లి చూపులు జరిగాయి, పెళ్లి కూడా త్వరలో జరుగుతుంది అని చెప్పావు కదా. ఇక హ్యాపీగా కౌటిల్యతో లైఫ్ ఎంజాయ్ చేయి. అనవసరంగా ఈ పగ ప్రతీకారం అని పెట్టుకుంటే నీకు లైఫ్ లేకుండా పోతుందేమో, ఒక్కసారి ఆలోచించుకో అని అన్నాడు హరీష్. ఆ విక్రమార్కకి నువ్వు భయపడుతున్నావా అని సూటిగా అడిగింది సిరి. నేను భయపడుతున్నాను అని చెప్పేదానికంటే కూడా ఉన్న ఈ చిన్న జీవితంలో సంతోషాన్ని వెతుక్కుంటున్నాను, బాధలకి దారి ఇవ్వాలి అనుకోవటం లేదు అని చెప్తే బాగుంటుందేమో అని అన్నాడు హరీష్. మీరు మాట్లాడినంత సింపుల్గా నేనైతే మాట్లాడలేకపోతున్నాను. జీవితంలో సంతోషం ఎంత ముఖ్యమో మన సంతోషాన్ని పాడు చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకోవటం కూడా అంతే ముఖ్యం అని అనుకునేదానిని నేను. నార్మల్గా చుట్టూ ఏం జరుగుతున్నా నేను పట్టించుకోను, కానీ నా వాళ్ళు నాకు ఏదైనా జరిగితే మాత్రం నేను వదిలిపెట్టను. నాకు మీలాంటి మాటలు సెట్ కావు, కాబట్టి నా పద్ధతిలోనే నేను వెళ్తాను అని అన్నది సిరి.
ఏది చేసినా ఎలా చేసినా జాగ్రత్తగా చేయి సిరి, ఎందుకంటే అక్కడ ఉన్నది విక్రమార్క, ముందు వెనక కూడా ఆలోచించడు అని అన్నాడు హరీష్. ముందు వెనక ఆలోచించడు ఓకే, కానీ హిరణ్య సూర్య ఇద్దరి గురించి బాగా ఆలోచిస్తాడు కదా, అది చాలు నాకు నేను వెయ్యాలి అనుకున్న ప్లాన్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వటానికి అని కన్నింగుగా నవ్వుతూ అన్నది సిరి. ఏంటో సిరి, నీ మాటలు వింటుంటే నాకు భయంగా అనిపిస్తుంది, కానీ నువ్వు ఏది చేసినా ఎలా చెయ్యాలి అనుకున్నా కూడా బీ కేర్ఫుల్ అని అన్నాడు Harish. Okay okay, thank you. తమరు నా క్రైమ్లో పార్ట్నర్గా వస్తారా అని నవ్వుతూ అడిగేసింది సిరి. లేదు, నేను లైఫ్లో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను, అందుకే ఇప్పటి వరకు జరిగిన విషయాలు మర్చిపోయాను అని పూర్తిగా చెప్పలేకపోవచ్చు, కానీ ఇకపైన గుర్తు పెట్టుకోకూడదు అని మాత్రం చెప్తాను అని చెప్పేసి హరీష్ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సిరి మనసులో, మీరు జరిగింది అంతా మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోను, ఎక్కడ ఏ విధంగా ఎలా ఆ విక్రమార్క మీద రివెంజ్ తీర్చుకోవాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ క్యాంటీన్లో కాఫీ ఆర్డర్ చేసి తాగుతూ కూర్చుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళటానికి అని వెళ్తున్న కౌటిల్య క్యాంటీన్లోనే కూర్చొని ఉన్న సిరిని చూసి, ఈ సిరి ఏంటి ఇంకా ఇక్కడే ఉంది, ఆఫీస్ టైమింగ్స్ అయిపోయాయి, అందరూ వెళ్ళిపోయారు కదా, మరి ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఎందుకు ఉంది, అంటే హిరణ్య కూడా సిరితో పాటు ఇక్కడే ఉందా అని అనుకుంటూ క్యాంటీన్ లోపలికి వచ్చాడు. కానీ అక్కడ సిరి ఒక్కటే కనిపించటంతో తనలో అనుమానం పెరిగి సిరి అని పిలిచాడు కౌటిల్య. చూద్దాం ఏం జరుగుతుందో, సిరి విక్రమార్క మీద పగ తీర్చుకుంటుందా లేదా?